పొరపాటు నీకు తుమ్మి వచ్చింది అనుకో సగం నువ్వు తుమ్మి మిగతా ఇదేదో బాగుంది పంతులు గారు నెక్స్ట్ టైం ఎలాగైనా ట్రై ట్రై కానీ ఈ టెంకాయ కాస్త పగల తీసుకురా తీసుకురాయన సరే అండి పంతులు గారు మీరు ఏది పడితే అది అనకండి మీకేంటండి మీరు అనేసి వెళ్ళిపోతారు తరువాత అనుభవించాల్సింది నేనే కదా ఇప్పుడు ఆ సగం తుమ్ము అంటే నేను ఎక్కడి నుంచి తుమ్మును సారీ అమ్మా మీ ఆయన మరీ ఇంత ప్రొఫెషనల్ అనుకోలేదు ఏ జన్మలోన పబ్జి ఆడుకుంటారు పిల్లోడి చేతిలో ఫోన్ లాక్కున్నావో ఈ జన్మలో ఈ దుర్మార్గుడికి ఇలా దొరికిపోయో పైగా వ్రతాలు చేయిస్తున్నావు నాకు అమ్మ పంతులు గారు దీనికి పూజలు పరిష్కారాలు ఏమన్నా ఉన్నాయా హాహ కరోనా అలాగా కొత్త కాన్సెప్ట్ అమ్మా దీనికి రెమిలీ రావడానికి కాస్త టైం పడుతుంది అదిగో నీ షేరింగ్ హస్బెండ్ వచ్చేస్తున్నాడు ఏంటండి కొబ్బరికాయ తీసుకున్నామంటే అంటే ఖాళీ చేతులతో వచ్చారు అది ఆపే ఏమ్మా తల్లి అరగంటకి తో వచ్చింది నాకే అర్థమైంది ఆరు నెలల నుంచి కాపురం చేత్తన్నాం నీకు ఇంకా అర్థం కాలేదా ఏంటండి అది టెంకాయ ఆయన పగల కొట్టాడు నువ్వు వెళ్ళి తీసుకురావాలి సమానత్వం ఎల్లమ్మా చూస్తున్నా సమానత్వం లేకపోతే ఎలా పంతులు గారికి బాగా అర్థింది పూజ సమర్యామీ నాయనా వ్రతం చివర్ దశకు వచ్చింది ఈ అక్షంతలు నీ నెత్తి మీద కొంచెం వేసుకొని మిగతా మీ ఆవిడ నెత్తి మీద మీ నెత్తి మీద నీ పిండం నా నెత్తి మీద నేను వేసుకుంటా నీ నెత్తి మీద ఓం విఘ్నేశ్వరాయనమ్ పిల్లల పాపలతో చల్లగుండాలి నాయన ఆల్ ద వెస్ట్ ఆల్ ద వెస్ట్ ఆల్ ద వెస్ట్ అంజు మన నెత్తి మీద పంతులు గారు వేసారు కదా ఆయన నెత్తి మీద కూడా మనం వేయాలా సమానత్వం సమానం అయిపోయింది ఈడ పిండం పందులు ఎత్తుకెళ్ళ సమానత్వం పేరుతో ఒట్టి మీ భారీగా శారీస్ అని అనుకున్నాను మొత్తం ప్రపంచానికే చూపిస్తున్నావా అంజు మన షేరింగ్ కాన్సెప్ట్ పంతులు గారు బాగా ఎక్కేసింది ఇక్కడ నుంచి అలా ఆవిడ దగ్గరికి కూడా ఇదే అటెంప్ చేస్తారు అంత లేదు నాయనా ఆవిడ మీద నేను అటెంప్ట్ చేసాను ఆవిడి నామే మాట్లాడటం చేస్తది అందరికి ఇలాంటి మహాతలు దొరుకుతుందా సరే మూడు సార్లు ప్రదక్షిణ చేయండి సగం వార్ని షేరింగ్ తగలెట్ట ఆవిడ మూడు సార్లు తిరుగుతుంది నువ్వు కూడా తిరిగే సరే మూడోసారి అయిపోయింది కూల్ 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 థ్యాంక్స్ పంతులు గారు సమానంగా అమ్మా నా నాకు ఇప్పిస్తే ఇంటికి వెనక్కి చూడకుండా వెళ్ళిపోతానమ్మా మా మేనేజర్ కాల్ చేసి ఈ బ్లాక్ లో అంటాను ఎందుకు ఎంత సంభావన రెండు వేలు ఫోన్పే ఉందా నువ్వు కాల్ చేసావు కదా ఆ నెంబర్కే అంజు నా వెయ్యి రూపాయలు నేను కొట్టేస్తా నీ వెయ్యి రూపాయలు కొట్టే సరే పంతులు గారు మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించండి రా ఇప్పుడు చెప్తారా నీ సంగతి దీర్ఘ సుమంగళి బావ దీర్ఘ ఆయుష్మాన్ బావ అదేంటి పంతులు గారు సగం సగం దీవించారు సమానత్వం ఆయన ఇప్పుడు సంభావన ఇద్దరు కలిపిచ్చారనుకో ఇద్దరిని కలిపి దీవించేవాడిని షేరింగ్ ఆటోలో ప్యాసింజర్ లాగా ఎవరిది వారు ఇచ్చారు కదా అందుకనే షేరింగ్ గా పంచాను